గద్వాల్ ఐటమ్ అండి మన దగ్గర చాలా ఐటమ్స్ దొరుకుతాయి కలర్ కాంబినేషన్ ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ పెట్టాలి స్క్రీన్ షాట్ లో స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సప్ చేస్తే మీకు కలర్స్ ఇంకా కొని పెడతాము కలర్స్ పంపిస్తాము సింగిల్ అయినా పంపిస్తాము బల్క్ అయినా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి కలర్స్ మంచి కలర్స్ తెప్పించాను పొంగల్ ఆఫర్ కదా ఇది న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి న్యూ ఇయర్ వస్తుంది క్రిస్మస్ వస్తుంది అందరు అక్క అన్ని పండుగలకు మన కొత్త వెరైటీస్ అన్ని చాలా బాగుంది లైట్ వెయిట్ పట్టండి సూపర్ క్వాలిటీ ఇది స్మూత్ గా ఉంటది బట్ట ఇది ఒకసారి చూడండి అసలు ఐటమ్ దొబ్బరస్ ఉంది ఐటమ్ ఇది మీరు దగ్గర నుంచి చూస్తే ఇంకా ఫిదా అయిపోతారండి సూపర్ కలర్ కాంబినేషన్ సూపర్ ఐటమ్ ఇది ఈ సారీ పల్లెలా ఉందో చూపిస్తా చూడండి చాలా బాగుంది మంచి ఐటమ్ ఉంది బ్రైడల్ శారీ అండి ఇది బ్రైడల్ శారీ మస్తు ఉంటుంది సారీ ఇది లైట్ వెయిట్ సూపర్ కాంబినేషన్ పళ్ళు వచ్చేసి శిలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది శారీ కంప్లీట్ ఇలా ఉంటది మళ్ళీ కూడా శారీ కాస్ట్లీ ఐటమ్ ఇది వెడ్డింగ్ శారీ గానీ రిసెప్షన్ కు గానీ చాలా యూజ్ అవుతుంది మ్యారేజ్ పర్పస్ చాలా బాగుంది డిజైన్ ఒకసారి చూడండి చూడండి బాగుంది పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి వాళ్ళు కంప్లీట్ గోల్డ్ వచ్చిందండి గోల్డ్ ఇది గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి అందుకనే గోల్డ్ కలెక్షన్ చాలా తెచ్చాను అందులో బ్లౌజ్ వెళ్ళము ఇలా ఉంటదండి వచ్చేసి ఇలా హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు వచ్చిన జ్యోతి సారీస్కి కి జ్యోతి సారీస్ అంటే చాలా జెన్యున్ షాప్ ఉంది పాత షాప్ ఉంది మేడం దగ్గర అయితే చాలా రకాలు మంచి మంచి వెరైటీస్ ఉంటాయి వాళ్ళ చాలా వీడియోలో మంచి ఆఫర్ పైలో వెరైటీస్ వేస్తున్నాం అండి అంటే అయితే ఫ్యాన్సీ నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ అంతా ఉంటుంది సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకోవచ్చు సో ఇప్పుడైతే సీజన్ ఉంది మొత్తం సీజన్ కోసం వెరైటీస్ బాగున్నాయి సో మేడం మీరు ఎలా ఉన్నారు బాగున్నారా బాగుండం సార్ ఇది మన పాత కస్టమర్ గురించి అయితే అందరికి తెలుసు కొత్త కస్టమర్ కోసం మన అడ్రస్ చెప్తున్నాను మన షాప్ వచ్చేసి ముంతాజ్ మార్కెట్ గాడ్ గిఫ్ట్ బ్యాక్ సైడ్ ఉంటది ఈ షాప్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటది సారి అయితే కొత్త కొత్త వెరైటీస్ అన్ని తెప్పించామండి చాలా తక్కువ ప్రైజ్ లో పెట్టాము అది ఆఫర్ కంగారు ఆఫర్ లో ఉన్నాయి న్యూ ఇయర్ కూడా స్పెషల్ ఐటమ్ అన్ని తెప్పించాము చాలా మంచి ఐటమ్ తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ తెప్పించాము చాలా మంది పాత కస్టమర్ తెలిసే ఉంది జ్యోతి సార్ ఎంతో పాత షాప్ ఉంది ఇప్పుడు అయితే కొత్త వాళ్ళు కూడా చెప్తున్నాం అండి ఇక్కడ నుంచి మీరు నమ్మకంతో తీసుకోవచ్చు వెరైటీస్ రీజనబుల్ ప్రైస్ లో మీకు సింగిల్ బల్క్ ఎందు తీసుకోవచ్చు మీరు షాప్ కి వస్తే ఇంకా చాలా బాగుంటుంది హైదరాబాద్ మదీనా మార్కెట్ ఉంది మదీనా మార్కెట్ ముంతాజ్ మార్కెట్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది షాప్ అండి షాప్ కి కూడా విజిట్ చేయండి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు స్క్రీన్ పై నెంబర్ ఉంది కాల్ చేయండి మేడం మంచిగా సపోర్ట్ చేసి అన్ని వెరైటీస్ మంచిగా లాభం చేసే వెరైటీస్ కూడా వాళ్ళు చూపి కాంటాక్ట్ చేయండి ఇంకా బాగుంటుంది సో మొత్తం చూద్దాం స్టార్ట్ చేద్దాం ఫస్ట్ చూడండి ఫస్ట్ వెరైటీ చూపిస్తుంది ఇది లైట్ వెయిట్ వచ్చిందండి కుప్పడం స్టైల్లో లైట్ వెయిట్ ఐటమ్ తక్కువ ప్రైజ్ లో ఉంటది ఐటమ్ ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది ఇది బ్లూ అండ్ ఇట్లా రెడ్ కాంబినేషన్ లో ఇది వచ్చి పళ్ళు వస్తుంది ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ప్లేన్ ఇలాంటి కాంబినేషన్ లో ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి కలర్స్ చాలా ఉన్నాయి చూడండి ఇది శారీ ఓపెన్ చేస్తే ఫోల్డ్ పోతుంది కాబట్టి ఇట్లా కలర్లు మీకు ఇట్లా చూపిస్తున్నాను ఇంకా కూడా చాలా ఉన్నాయి అన్ని మనం చూపించలేం కదా అందుకని కలర్లు కొన్ని మాత్రమే వేరు ఉంటాయండి ఇంకా కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ట్వంటీ అండి ఇరవై రూపాయలు పన్నెండు వందల ఉంటుంది బయట రేపు ఇది లైట్ వెయిట్ పోచంపల్లి చాలా బాగుంటది బోర్డర్ బాగుంటది శారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటది సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది పల్లె వచ్చేసి ఇలా సూపర్ కాంబినేషన్ ఇది కలర్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను కలర్ కాంబినేషన్ చూడండి కలర్స్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్స్ ఇలా ఉన్నాయి మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కాకపోతే కొన్ని వేస్తున్నాను కొన్ని మళ్ళీ మీరు కావాలన్నా వాట్సాప్ చేయాలన్నా చేస్తాను ఇంకా మీకు వీడియో కాల్ లో చూపియ్యాలన్నా చూపిస్తాను మీకు బల్క్ లో అయినా సింగిల్ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము కలర్లు ఇంకా కూడా ఉన్నాయండి దీంట్లో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేయండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను ఇది కూడా చూడండి లైట్ అంటారు లైట్ చాలా బాగుంది చూడండి ఒకసారి సారీ కంప్లీట్ ఇలా ఉంటది బ్లౌజ్ ఇలా ఉంది ప్లేన్ వస్తుంది లైట్ వెయిట్ అండి ఉప్పడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది మన దగ్గర ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో ఇంకా కూడా నేను కలర్స్ మీకు వీడియో కాల్ కావాలన్నా వాట్సప్ చేయమన్నా చేస్తాను ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్

బ్లౌజ్ ఇట్లా ప్లేన్ వస్తుందండి ప్లేన్ బ్లౌజ్ ప్లేన్ వస్తుంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది బార్డర్ లో మెయిన్ వచ్చింది ఇంకా కొన్ని కలర్లు ఇందులో ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్లు కూడా ఉన్నాయి చూడండి మంచిగా చూడండి చాలా బాగుంది మంచి కలర్స్ ఉన్నాయి ఇంకా కూడా కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు కొన్ని కలర్స్ నేను పెట్టాను ఈ సారీ ప్రైస్ వచ్చేసి కుప్పడం మంచి ఉంది అండి చాలా ఐటమ్ మంచి కాంబినేషన్ లో ఉంది కలర్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ పై నంబర్ ఉంది చెప్పండి మేడం చూపిస్తాను అండి కలర్స్ అర్థం కాబట్టి ఓకే నెక్స్ట్ వెరైటీస్ ఇంకోటి చూపిస్తాను చూడండి ఇది ఐటమ్ చాలా బాగుంది పెద్ద వాళ్ళకి సీకో సీకో గద్వాల్ అండి గద్వాల్ ఐటమ్ ఇది అన్ని ఐటమ్ ఉంటాయండి పట్టులో మన దగ్గర మన పట్టు సెక్షన్ కాబట్టి ఆల్ ఐటమ్ పట్టు అన్ని దొరుకుతాయి మన దగ్గర పట్టు మీకు ఏది కావాలన్నా మీకు ఒకసారి మాకు ఆర్డర్ చేస్తాను బాగుంటది చాలా బాగుంటుంది పళ్ళు వచ్చే షిలా ఉంటది ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్స్ ఇట్లున్నాయి ఇంకా ఉన్నాయి ఇది మన దగ్గర చాలా కలర్లున్నాయి దొరుకుతాయి కలర్ కాంబినేషన్ ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా ఎంబడే ఆర్డర్ పెట్టాలి స్క్రీన్ స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సప్ చేస్తే మీకు కలర్స్ ఇంకా కొని పెడతాము కలర్స్ పంపిస్తాం సింగిల్ అయినా పంపిస్తాము బల్క్ అయినా పంపిస్తాం ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము కానీ ఎంబడే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపియాలండి లేట్ చేస్తే మీకు మంచి కలర్ మిస్ అయిపోతారు ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్

చూడండి నెక్స్ట్ వెరైటీ ఇంకో చూపిస్తాను చూడండి ఇది వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఇది చాలా నడుస్తుంది ఇంకా కూడా మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ తెప్పించాము కస్టమర్ కోసము ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ అండి ధర్మవరం ఐటమ్ ఉంటది ఐటమ్ ఇది ఇందులో కలర్లు కూడా ఇంకొన్నాయి చూపిస్తాను చూడండి కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి కలర్స్ మంచి కలర్స్ తెప్పించాను పొంగల్ ఆఫర్ కోసము ఇది న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి న్యూ ఇయర్ వస్తుంది క్రిస్మస్ వస్తుంది అందరు అక్క చెల్లన్నీ పండుగలకు మన కొత్త వెరైటీస్ అన్ని తెస్తున్నాం చాలా బాగుంది ఐటమ్ అంటే నార్మల్ మంచి ఐటమ్ ఉంది చాలా బాగుంది ఐటమ్ మరి మీరు ఒక్కసారి తీసుకొని చూడండి మళ్ళీ మళ్ళీ మీరు ఐటమ్ మన షాప్ వస్తారండి ఇది ఐటమ్ చాలా ఫేమస్ ఐటమ్ ఇది ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి అవునండి ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ వన్ గ్రామ్ మంచి ఉంది చూడండి ప్రైస్ చాలా రీజనబుల్ మంచి వెరైటీ కూడా ఉంది థర్టీన్ ఫిఫ్టీ వస్తుంది చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది సెల్ఫీ మోడల్ అండి ఇది లేటెస్ట్ మోడల్ ఇప్పుడు నడుస్తున్నది స్పెషల్ ఈ కలర్ అయితే అందరు కలర్స్ చేస్తున్నారు అండి ఎన్నైనా దొరుకుతాయి ఇందులో కలర్స్ కూడా ఇంకా చూపిస్తాను చూడండి కలర్ చాలా ఇంకా కలర్స్ కూడా ఇది సెల్ఫీ మోడల్ అండి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటదండి పళ్ళు చూపించాలి అనుకోండి పళ్ళు బ్లౌజ్ సెల్ఫీ మోడల్ సేమ్ వస్తుంది అన్ని సేమ్ శారీస్ అట్లానే ఉంటాయి కాంటాస్ కాదు సెల్ఫీ మోడల్ ఇది ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కేవలం కేవలం తక్కువ ప్రైజ్ మన దగ్గర ఒక రీజనబుల్ ప్రైజ్ లో వెరైటీస్ మంచి ప్యూర్ కలెక్షన్ ఉంది చూడండి తక్కువ ఫ్రై లో ఐటమ్ చాలా నెక్స్ట్ వెరైటీస్ ఇది లైట్ వెయిట్ పట్టండి సూపర్ క్వాలిటీ ఇది స్మూత్ గా ఉంటది బట్ట ఇది ఒకసారి చూడండి అసలు ఐటమ్ ఒకసారి దెబ్బ ఐటమ్ ఇది మీరు దగ్గర నుంచి చూస్తే ఇంకా ఫిదా అయిపోతారండి సూపర్ కలర్ కాంబినేషన్ సూపర్ ఐటమ్ ఇది ఈ సారీ పళ్ళ ఎలా ఉందో చూపిస్తాను చూడండి చాలా బాగుంది పళ్ళు చూడండి రిచ్ పళ్ళు ఉంది సూపర్ ఉంది కాంబినేషన్ కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది ఈ ఐటమ్ మీరు రియల్ చూస్తే ఫుల్ హ్యాపీ అవుతారండి ఇలాంటి ఐటమ్ లో ఇంకా మీ కలర్స్ చూపిస్తాను చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి చాలా అంటే చాలా ఉంటాయి ఇంకా మీరు ఎన్ని కావాలన్నా నేను వాట్సాప్ లో పంపిస్తాను ఇప్పుడు కొన్ని కలర్స్ పెట్టాను ఇలాంటి కలర్లు ఏ కలర్ నచ్చినా మీరు ఎంబడ లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలి అవును చూడండి మంచి ఈ శారీ ప్రైజ్ వచ్చేసి ఓన్లీ

బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది శారీ కంప్లీట్ ఇలా ఉంటది మళ్ళీ కూడా శారీ కాఫీ బార్డర్స్ ఒకసారి కంప్లీట్ చూడండి ఫర్ క్వాలిటీ అండి ఇది చూడంగానే మీరు లేట్ అయిపోతే మంచి శారీ మిస్ అవుతారు ఇంకా ఇందులో కలర్లు ఉన్నాయి చూపిస్తాను చూడండి చూడండి ఇది బ్రైడల్ శారీస్ అండి ఇది బ్రైడల్ శారీస్ చాలా ఐటమ్ ఉంది మన దగ్గర మస్తు ఐట సేల్ అయిపోతుంది ఇది ఇంకా మళ్ళీ కూడా కొత్త ఐటమ్ తెప్పించాను మంచి కలర్ కాంబినేషన్ అండి మనకి ఏ కలర్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ లైట్ కలర్ అన్ని దొరుకుతాయి మన దగ్గర చూడండి ఇన్ని కలర్స్ మన దగ్గర ఉన్నాయి ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి దీంట్లో ఎవ్వడ ఏం నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సప్ చేయండి చాలా బాగుంది ఈ శారీ ప్రైజ్ వచ్చేసి ఓన్లీ 2199 2199 only 2199 లో ఇంత మంచి ఎడమ వస్తుంది చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది చూడండి ఈ ఆఫర్ ఉంది ఉంది క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది ఇది కూడా ధర్మవరం పట్టే అండి ఇది మీనా ఐటమ్ అంటారు ఇది మీనా ధర్మవరం మీనా డిజైన్ ఉంది సూపర్ చూడండి డిజైన్ క్వాలిటీ చూడండి ఐటమ్ ఇప్పుడు పెళ్లిలకు బ్రెస్ట్ వెల్కు చాలా మంచి ఐటమ్ ఇది చూడండి ఇంత మంచి డిజైన్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇందులో కలర్ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి పళ్ళు కంప్లీట్ గోల్డ్ వచ్చిందండి గోల్డ్ ఇది గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి అందుకనే గోల్డ్ కలెక్షన్ చాలా తెచ్చాను అందులో బ్లౌజ్ వెళ్ళము ఇలా ఉంటదండి ఓకే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది కంప్లీట్ శారీ ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి ఇందులో కలర్స్ కాంబినేషన్ అన్ని గోల్డ్ ఈ సారీ గోల్డ్ చాలా తెప్పించామండి మొత్తం గోల్డే ఉన్నాయని అనుకోవద్దు గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కాబట్టి గోల్డ్ తెప్పించాము కలర్ కాంబినేషన్ ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ రెండు వేల ఐటమ్ కలెక్షన్ చాలా బాగుంది కొత్త వెరైటీ ఇంకోటి ఉండి చూపిస్తాను చూడండి కొత్తగా వచ్చింది ఐటమ్ అంటే కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది చూడండి డిజైన్ కూడా సూపర్ ఉంది ఇట్లా డిజైన్ మీరు చాలా ఫిదా అయిపోతారు బర్డ్స్ డిజైన్ వచ్చింది మీనా వచ్చింది బోర్డర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది చూడండి చూపిస్తాను చూడండి పళ్ళు చూడండి రిచ్ పళ్ళు సూపర్ క్వాలిటీ సూపర్ ఐటమ్ పల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది కంప్లీట్ శారీ ఇలా ఉంటది ఇందులో కలర్స్ డిజైన్స్ ఇంకా కొన్ని మీకు చూపిస్తాను చూడండి కలర్స్ వేసాను చూడండి ఇలాంటి కలర్ కాంబినేషన్లు లైట్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి అన్ని మంచి కలర్స్ ఉన్నాయి ఈ సారీ మన దగ్గర ఆఫర్ ప్రైజ్ లో పెట్టాము ఇబ్బడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ త్రిబుల్ డబల్ నైన్ వస్తుంది మంచి క్వాలిటీ అండి తక్కువ ప్రైజెస్ అండి కొత్త కొత్త రకాలు ఉన్నాయి చూడండి నెక్స్ట్ బ్రైడల్ లో ఇంకో వెరైటీ కాస్ట్లీ ఐటమ్ చూపిస్తున్నానండి ఇది బ్రైడల్ అని కాస్ట్లీ ఐటమ్ ఇందాక మనం చూపించింది మామూలుగా ఇది ఇంకో కాస్ట్లీ ఐటమ్ ఇది వెడ్డింగ్ శారీ గానీ రిసెప్షన్ కు గానీ చాలా యూజ్ అవుతాది పర్పస్ మ్యారేజ్ పర్పస్ చాలా బాగుంది డిజైన్ ఒకసారి చూడండి బాగుంది పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి పళ్ళు ఇలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది మనం వర్క్ ఏమైనా కూడా వేయించుకోవచ్చు ఇప్పుడు కంప్యూటర్ వర్క్ వేయిస్తున్నారు కదండి అలా చాలా సేఫ్టీగా ఉంటది ఐటమ్ కలర్లు ఇందులో ఉన్నాయి కలర్లు వేస్తాను చూడండి బ్రైడల్ లైట్ వెయిట్ ఇది బట్ట స్మూత్ గా ఉంటది ఫైన్గా ఉంటది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి మన దగ్గర ఎంబడే మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సప్ చేయాలండి చూడండి ఎంత డిజైన్స్ కలర్స్ అలా డిజైన్ వీడియోలో కొన్ని చూపిస్తాం కానీ చాలా ఉంటాయి వీడియోలో కొన్ని చూపించామండి ఇది ప్లేస్ కూడా కొద్దిగా పడుతుంది టైం బి తక్కువ ఉంటది ఇంకా మీకు వాట్సాప్ లో మేము సెండ్ చేయమన్నా సెండ్ చేస్తామండి ఓకే ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి మాకు మేము మీకు ఎంబడే ఫిక్స్ అయినా పంపిస్తాము వీడియో కాల్ అయినా చూపిస్తాము ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రెండు వేల ఆరు వందలు కేవలం తక్కువ ప్రైస్ అండి ఇది బ్రైడల్ ది అబ్బాబో మూడు వేల ఐదు వందలు ఇలా ఉంటుంది చీర కానీ ప్రైస్ టూ సిక్స్ లో ఇస్తారు చాలా తక్కువ ప్రైస్ నెక్స్ట్ వెరైటీస్ ఇది లైట్ వెయిట్ కాటన్ ఐటమ్ మస్తుందండి ఇది పట్టులో కాటన్ ఇది కలంకారీ కూడా అంటారు ఇది ఇది కొత్త వెరైటీస్ వచ్చిందండి చాలా మంది లైక్ చేస్తారు ఇది ఆంధ్ర సైడ్ చాలా బాగా నడుస్తుంది ఐటమ్ ఇది ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్స్ చాలా ఉన్నాయండి ఇందులో కొత్త వెరైటీస్ ఇది చాలా మంది లైక్ చేస్తారు ఇన్స్టాగ్రామ్ లో వాట్సప్ లో మనం చూసే ఉంటాము ఇవి చాలా కలర్ కాంబినేషన్ చాలా వాడుతున్నారు చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయి కలర్ కాంబినేషన్ ఇందులో ఏ వెరైటీ మీకు నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టువెల్ ఫిఫ్టీ పన్నెండు వందల పన్నెండు వందల యాభై చూడండి ఇంకోటి కంచుపట్ట ఐటమ్ ఉంది కూడా ఇది కూడా ఉంది చూడండి మన దగ్గర కంచుపట హెచ్ బ్రాకెట్ అంటారు కంచుపట్ట అని అంటారు ఐటమ్ ఇది కూడా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే ఇంకా పెళ్లికి అయితే కంపల్సరీ పెళ్లి అయినా ప్రతి ఒక్కరికి కావాల్సిన చూడండి ఎంత బాగుంది చూడండి ఒకసారి ఇంత మంచి ఐటమ్ మిస్ కావద్దండి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తా అని చూడండి పళ్ళు పళ్ళు ఇలా ఉంటదండి పళ్ళు వచ్చేసి ఇలా మీకు శారీ అర్థం కావాలని నేను మొత్తం ఓపెన్ అండి శారీ ఇది ఎందుకంటే కొద్దిగా చూపిస్తే అర్థం కాదు కదా ఎందుకంటే పట్టు శారీ కదా ప్లేన్ వస్తుంది ఇందులో కలర్లు ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను చూడండి మంచి కలర్లు అండి కలర్లు ఇట్లా మంచి కలర్స్ తెప్పించాము ఫెస్టివల్ అన్ని పెళ్ళిళ్ళు వెడ్డింగ్స్ అవును ఇందులో మీకు ఏ కలర్ నచ్చిన అన్ని మంచి కలర్స్ అండి కాఫీ కలర్ గ్రీన్ కలర్ రెడ్ కలర్ ఆల్ కలర్స్ మన దగ్గర దొరుకుతాయండి మ్యాచింగ్ అన్ని ఏ కలర్ కావాలన్నా

ఇంకా కావాలంటే ఒక ఐటమ్ ఉందండి ఇంకో ఐటమ్ ఒకటి బ్రైడల్ ఐటమ్ ఇది వెడ్డింగ్ శారీస్ కోసం వైట్ శారీస్ ఉంటాయి కదా ఇలాంటి మన దగ్గర ఎన్ని కావాలన్నవి ఇవి దొరుకుతాయి తలంబరాలు ఇవి ఉంటాయి ఇది పట్టు ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు కదండి ఈ ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది ఇలాంటి చాలా మంచి రకాలు ఉన్నాయి సారీస్ లో మీరు షాప్కి విజిట్ చేయండి ఇంకా చాలా బాగుంటుంది మంచి రకాలు చూసి తీసుకోవచ్చు మీరు ముందర నుంచి ఈ వీడియోలో చూపించినా చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి రకాలు ఉన్నాయి మీరు తొందరగా రెస్పాన్స్ కాండి వీడియోని చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్